ఈయన సెక్యూరిటీ కంపెనీకి ఎండీగా అయినప్పటి నుంచి ఆయనతో నేను కలిసి ట్రావెల్ చేస్తున్నాను. ఇండస్ట్రీకి రావాలి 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 అని అందరూ కోరుకుంటే నేను ఆయనకి పరిచయం చేసింది ఇండస్ట్రీలో నేనే. అయితే ఆయన మామూలుగా రాలేదండి, రావడం రావడమే ప్రొడ్యూసర్గా వచ్చేసి ఒక హీరోగా ఎంట్రీ ఇచ్చారు. ఇప్పుడు ఒక హీరో ముగ్గురు హీరోయిన్తో దగ్గరలిపోతుంది. ఈ మూవీ చూస్తున్నప్పుడు నాకు బిల్లాల ప్రభాస్ గారు గుర్తుకొచ్చారండి. ఆ గెటప్, ఆయన లుక్, ఆయన వాక్, ఆయన స్టైల్, ఆయన గన్ ఫైటింగ్ ఇదన్నీ చూస్తుంటే నాకే ఆశ్చర్యం వేసింది. ఇతను ప్రబల సత్యానంద మాస్టర్ స్టూడెంట్ అండి. సత్యానంద మాస్టర్ ఎంతమందికి తెలుగు ప్రేక్షకులకు, తెలుగు యాక్టర్లకు ట్రైనింగ్ ఇచ్చేసి చాలా బాగా యాక్టర్ని తయారు చేసిన ఒక మాస్టర్ అండి. నేను కూడా ఆ మాస్టర్ దగ్గర ఒక
Hello Vizag, hi to all of you. నేను మీ వైజాగ్ నుంచి శాంతిచంద్ర. ఈ ఫిల్మ్ యాక్టర్ ప్రొడ్యూసర్గా చేయడం జరిగింది. వన్ అండ్ హాఫ్ ఇయర్ ఈ మూవీతో జర్నీ చేసి మొన్న ట్వంటీ ఫోర్త్ మెయిన్ రిలీజ్ చేశాను. ఈ మూవీలో నాకు బాగా సపోర్ట్ చేసిన ముగ్గురు హీరోయిన్స్లో ఇద్దరు ఈరోజు వచ్చారు వైజాగ్ కోసం. స్మృతి బతీజా one, Miss India International twenty twenty one, and అలాగే దీపికా సింగ్, she's from U S. నికిషాని ఈరోజు రాలేకపోయింది తను. ప్లస్ ఇక్కడ ఇదే ప్రాంతం నుంచి ఆడార్ ముర్సాయి గారు అనే డైరెక్టర్ గారు, ప్లస్ డాక్టర్ సతీష్ అని చెప్పి మన మ్యూజిక్ డైరెక్టర్ గారు, వీళ్ళందరి సహకారంతో ఈ సినిమా చేశాను. మీరందరూ చూసి పెద్ద హిట్ చేస్తారని. ఆల్రెడీ రిలీజ్ అయిన తర్వాత బజ్ బాగుంది మన మూవీకి. లాస్ట్ వీక్లో రిలీజ్ అయిన సిక్స్ మూవీస్లో మందే టాప్లో ఉంది. ఆల్ రివ్యూస్ మీరు చూడొచ్చు. దయచేసి ఈ మూవీని వైజాగ్ వాస్తవ్యులందరూ కూడా హిట్ చేసుకుని ఈ ప్రాంతం నుంచి మనం మంచి సినిమా తీసామని ప్రూవ్ చేస్తారని కోరుకుంటున్నాను. మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. నేను మీ శాంతి చంద్ర. Thank you all. Thank.